రాష్ట్రంలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదని, వీటి ద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఎక్కువగా లబ్ధి పొందారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైద్య విభాగం తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ అనుసూరి పద్మలత పేర్కొన్నారు. చాగల్లులో ఎమ్మెల్యే తలారి వెంకట్రావు ఆధ్వర్యంలో జరిగిన బీసీ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న డాక్టర్ పద్మలత మాట్లాడుతూ జనాభాలో ఎనభై శాతానికి పైగా ఉన్న బడుగు బలహీన వర్గాల ప్రజలకు నవరత్నాల ద్వారా లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు సంక్షేమం సీఎం జగన్ అందజేశారని కొనియాడారు. రాయలసీమ పులిబిడ్డ అయినప్పటికీ, ఫ్యాక్షన్ ప్రాంతం నుంచి వచ్చినప్పటికీ, అగ్రకులానికి చెందినప్పటికీ జగన్మోహన్ రెడ్డి పెద్ద మనసుతో బడుగు బలహీన వర్గాల ప్రజల సంక్షేమానికి పాటుపడ్డారని పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఆవిర్భవించింది డాక్టర్ పద్మలత వివరించారు. జగన్ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి దుర్మరణం చెందితే అది తట్టుకోలేక ఎన్నో గుండెలు ఆగిపోయాయని, వారి కుటుంబాలను ఓదార్చడానికి నాలుగు పదులు వయసు నిండిన యువ ఎంపీ జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చేపడితే కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఆ యాత్రను అడ్డుకున్నారని, జగన్ పై అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టించారని డాక్టర్ పద్మలత ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండుగా చీల్చిన రాక్షసి సోనియా గాంధీ అని మండిపడ్డారు. జగన్ కుంగిపోకుండా సొంతంగా పార్టీ పెట్టుకున్నారని గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అత్యధిక సీట్లతో సీఎం పదవి చేపట్టిన జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తున్నారని డాక్టర్ అనుసూరి పద్మలత చెప్పారు.
నేను వృత్తిరీత్యా డాక్టర్ని, కానీ మీ బీసీ ఆడబిడ్డను. అయితే ఒక చిన్న విషయం చర్చించుకుందాం. మరి ఒక నాలుగు పదులు నిండని యువకుడు పార్లమెంటులో మెంబర్గా ఉండి, అతని తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటూ మన ఆంధ్రప్రదేశ్కి అకాల మరణం చెందితే, ఎక్కడ కనీ విని ఎరగని మరణం చెందినప్పుడు దేశమంతా హృదయం ద్రవించింది అంత దారుణమైన సంఘటన చూసి. అలాంటప్పుడు చాలామంది మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలామంది గుండె ఆగిపోయింది. ఏడ్చి ఏడ్చి కొంతమందికి ఆగిపోతే ఆ ఘటన విని మరి కొంతమందికి ఆగిపోయింది. అలాంటప్పుడు మరి ఆ యువకుడు తన తండ్రి మరణ వార్తను విని తట్టుకోలేని వాళ్ళందరికీ ఓదార్చుతానని చెప్పి వెళితే ఒక మహమ్మారి ఉందే మన రాష్ట్రాన్ని నిలువునా కోసేసింది. అప్పుడే పురిటి అయిన బిడ్డని తల్లిని విడదీసినట్టు విడదీసిన ఆ రాక్షసి సోనియా గాంధీ కక్ష కట్టి అన్యాయంగా కేసులు పెట్టి అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు ఆ యువకుడు ఏం చేశాడు? బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్, ఆ కష్టంలో నుంచి ఒక ఆపర్చునిటీ వెతుక్కున్నాడు. అతను అంతవరకు రాజు బిడ్డ, పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ, జైల్లో ఉండి ఏం చేశాడంటే, అసలు ఈ సమాజంలో వంద సంవత్సరాల క్రితమే భారతదేశం ఒక ఇరవై శాతం మంది మాత్రమే చదువుకుని, ఇరవై శాతం మంది మాత్రమే వ్యాపారాలు చేసి, ఇరవై శాతం మంది మాత్రమే ఉద్యోగాలు చేస్తున్న తరుణంలో భారతదేశం అనేది గొప్పగా ఉంటే, ఎనభై శాతం ఉన్న బహుజనులు అంటే ఇక్కడ బీసీలు ఎస్సీలు వేరు వేరు కాదు, బీసీలు ఎస్సీలు ఎస్టీలు ముస్లిం అందరూ కలిపి బహుజనులు. ఎందుకంటే జనాభాలో అత్యధికంగా ఉండేవారు కాబట్టి బహుజనులు అంటారు. వీరిద్దరి ఒక ఆదర్శాల్ని ఆయన మళ్ళీ ఆదర్శంగా ఇనుమడింపు చేసుకుని, తనలో అణువణువ ఇనుమడింపు చేసుకుని, అగ్రకులానికి చెందిన వ్యక్తి అయినా, రాయలసీమ పులిబిడ్డ అయినా, ఫ్యాక్షన్ రాజుగారు నిలువైన దగ్గర నుంచి వచ్చినా ఈ సమాన ఆంధ్రప్రదేశ్లో ఈ బహుజనుల నిర్లక్ష్యానికి కాబడిన బహుజనులందరికీ కూడా మనం బాగా చూసుకోవాలి. వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇవ్వాలి, వాళ్ళకి రాజ్యాధికారాన్ని ఇవ్వాలి, వాళ్ళు చూడాలి, పెద్ద పెద్ద డాక్టర్లు ఇంజనీర్లు అవ్వాలనే ఒక సంకల్పంతో నవరత్నాలు అని చెప్పి ఒక డిజైన్ చేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అత్యధిక మెజారిటీతో మరి చరిత్ర నిలిచిపోయే విధంగా మన ముఖ్యమంత్రిగా మనం గెలిపించుకున్నాం. అలాంటి ఆయన ఆ ముఖ్యమంత్రి అయిపోయాను కదా ఇంకేముంది అనుకోలేదు. ఆయన అన్న ప్రకారం సంక్షేమ పథకాలన్నీ కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతాన్ని అమలు చేసిన ఏకైక వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇప్పుడు చెప్పారు, లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల సంక్షేమ పథకాలని మనం చెప్తున్నాం. మన జనాభాలో ఎనభై శాతం ఉన్నాం ఎస్సీలు బీసీలు అని. మరి ఆ సంక్షేమ పథకాలు ఎనభై శాతం ఎవరికి అందినాయి? ఎస్సీ బీసీలకి అందినాయి, అవునా కదా చెప్పండి? ఇప్పుడు స్కూల్స్లో కానీ హాస్పిటల్స్ కానీ అవి ఉచిత పథకాల ద్వారా బెనిఫిట్ అవుతుంది ఎవరు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీ, మైనారిటీ. సంపన్న వర్గానికి గవర్నమెంట్ హాస్పిటల్ అక్కర్లేదు, గవర్నమెంట్ స్కూల్ అక్కర్లేదు. మరి అయితే ఏమంటున్నాం మనం? మా బీసీ లోన్స్ ఏవి, మా ఎస్సీ లోన్స్ ఏవి అని అడుగుతున్నాం. బీసీ లోన్స్ గ్రామానికి ఎంతమందికి వచ్చినాయి అండి? ఒక పది మందికి వచ్చినాయి మ్యాక్సిమం. ఎస్సీ లోన్స్ కూడా అంతే. కానీ వాళ్ళ లోన్ కావడం కోసం అధికారుల చుట్టూ తిరగాలి, బీసీ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళాలి, ఎక్కడికక్కడ చెయ్యి తడపాలి. మళ్ళీ బ్యాంకర్ అంటాడు, నీకు లోన్ ఇవ్వాలంటే నీకు ఎవరిస్తారు, నువ్వు లోన్ కడతావని చెప్పి అంటాడు. అంత షూరిటీ ఇచ్చే స్థాయి ఉంటే లోన్కి ఎందుకు వెళ్తారండి? పదివేలకి ఇరవై వేలు లోన్కి ఎవరైనా వెళ్తారా? మనకి వస్తే మ్యాక్సిమం లోన్ లక్ష రూపాయలు వస్తే చాలా గొప్ప. ఇరవై వేలు లోను, ముప్పై వేలు లోన్తో మనం బతికే ఎంతకాలం మన బీసీలు ఎస్సీలను. మరి ఆ లోన్కి గ్యారంటీ ఇవ్వడానికి ఎంతమంది గ్యారంటీ ఇవ్వక లోన్స్ వెనక్కి వెళ్ళిపోయినాయి, అవునా తెలుసా కదండి. మరి ఇప్పుడు మీరు ఎవరిని అడగకుండా, ఏ ఆఫీసర్ చుట్టూ తిరగకుండా, ఏ బ్యాంకర్ దగ్గరికి వెళ్లకుండా, మీ బిజినెస్ ఏంటో ఏంటి పెట్టుకుంటారో చూపించక్కర్లేకుండా మీరు చదువుకోండి, మీరు బాగుండండి, మీరు ఐదు వేల నోట్లోకి వెళ్ళండి, మీ పిల్లలు చదువుకుంటే మీరు హాయిగా పెద్ద వయసు వచ్చిన తర్వాత వాళ్ళే మిమ్మల్ని బాగా చూసుకుంటారని చెప్పి ఇంత చక్కటి నవరత్నాలతో మీ అందరికీ కూడా లక్షకారం చేసిన ముఖ్యమంత్రి. ఇంకా ఎంతండి లోన్స్ పది.